కర్నూలు సమీపంలోనే జగన్నాథ గట్టుపై అర్ధరాత్రి అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. రాత్రి సమయంలో గుర్తు తెలియని వ్యక్తులు ఎండుగడ్డిని అంటించడంతో ఈ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. తాలూకా పోలీసులకు సమాచారం రావడంతో కొండపైకి ఎవరిని పంపకుండా చేశారు. అగ్నిమాపక సిబ్బందికి సమాచారం ఇవ్వడంతో 6 ఫైర్ ఇంజిన్ల సహాయంతో మంటలను అదుపు చేశారు.
రమ్మను, ఇది రమ్మను, దాన్ని తగిలించో. నీకు ఈ నుంచి కొడితే ఆ పై నుంచి రావాలా చూడు బాబు.
కిందికి వెళ్ళిపోవాలా వాటర్.
కానీ కానీ మా నీళ్ళు వదలమను.
ఇంకోటి ఉంది, ఎక్కడుంది ఇంకోటి? ఆడ మంట స్ప్రెడ్ అవుతుంది చూడు, ఒకసారి ఎంత ఉంది అనుకున్నావు కింద.
ఆడ కింద వాడు వరకు. ఈ నుంచి కొడితే అయిపోతుందిలే. ఈ నుంచి అట్లా కొట్టు, ఇట్లా ఇట్లా.
డైరెక్షన్ ఈ పక్క ఉంది కాబట్టి ఇటు దొబ్బుతుంది. మనకి ఇటు ఉందనుకో.
రైట్ రైట్ తిప్పు, ఇంకా రైట్ తిప్పు. అది అది ఇప్పుడు ఆరిపోతుంది చూడు.
ఇంకొకటి తెచ్చుకుంటే ఉంటుందిలే కానీ.
పెద్దమ్మా, ఇంకోటి ఉంటేనే ఆడ వరకు వచ్చు పైపు.
పైపు
ఇంకో పైపు వేయండి, ఇంకో పైపు అయిపోండి.
కిందకి కొట్టే చెప్తా.
ఎందుకంటే గాలి ఇట్లా దొబ్బుతుంది ఆడ అంతా.
గాలి మనకి సార్ దొబ్బడం.
అది కాదయ్యా, మీ దగ్గర ఎవరి దగ్గర కొమ్మలు ఉన్నాయి?
నాకు
అయిదా నువ్వురా. నువ్వు నీళ్ళు తెచ్చే లోపల ఆర్పేసి చూడు ఆకులతో. ఏ ఏ ఏం కాదు, ఏమయ్యా అయిపోయా.
ఉపాధ్యాయుల సమస్యలు పరిష్కారం చేయాలని కోరుతూ యూటీఎఫ్ ఆధ్వర్యంలో కర్నూలు కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా చేశారు. యూటీఎఫ్ జిల్లా అధ్యక్షులు రవికుమార్ అధ్యక్షతన జరిగిన ధర్నా కార్యక్రమాన్ని ఉద్దేశించి.